ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తావురా? ఏం చేస్తారు? ఏం చేస్తావురా? ఏం కట్టేస్తావు? ఏం కట్టేస్తావు? ఏం కట్టేస్తావు? ఏం కట్టేస్తావు? గాసులు కడిగేవాళ్ళు కనపడ్డారు యాదవులు అంబేద్కర్.
గ్లాసులో
గాసులు కడిగేవాళ్ళు కనపడ్డారు యాదవులు అంబేద్కర్.
గ్లాసులో
ఇంద్రా
ఈ ఏడ పడితే ఆడ మేపతావు, దెబ్బల మీద వదలవు నువ్వా?
దెబ్బల మీద మేపేది మేతలకు గూడు చత్తంటే, మేతలకు చత్తంటే, మేతలకు గూడు చత్తంటే ఏందిరా?
ఇదే కాదు, దెబ్బలు మీద వదలవా బర్రెల్ని?
దెబ్బల మీద మేయమంటారా గుడ్డ?
పొలాలు మేపుతావు, దెబ్బలు మేపుతావు, ఏదో నీ బాబు ఓడిలాగా అన్ని చోట్ల తీసుకొస్తా ఉంటావు.
ఏ గొడ్డు మేయ నీ బాబు కూడదేంది? నీ బాబు కూడదేంది? నీ బాబు కూడదా?
ఎక్కడ గడ్డి ఎకరంలో నాటుకో, నువ్వు నాటుకొని మేపించుకో.
లేకపోతే నీ తాత? నువ్వు ఇచ్చిన ఎకరాలు ఉన్నా ఎట్లా నాటిస్తావురా? నువ్వు ఇచ్చిన ఎకరాలు ఉంటున్నా వాటిలో నా నన్ను ఎతికేది ఎందుకురా?
నీకు ఏడాదికాలు నీకోసం మేము పద్దాకలా తుప్పలు, చేలు, చెరువులు, దెబ్బలు అన్నిటి మీద తోలుకొస్తావింది.
నన్ను ఎతికేది ఎందుకురా? నన్ను ఎతికేది ఎందుకురా? నన్ను ఎతికేది దేనికి?
ఏంది నీతో పని ఉండి ఎందుకు ఎదుగుతావా నీతో?
నన్ను ఎతికేది దేనికి? నాతో పని ఏందిరా? ఏ నాతో పని ఏంది నీకు? నాతో పని ఏందిరా?
నీతో పని ఏంది? నువ్వు చెప్పిన పనులు చేసావా?
ఏందిరా నీతో ఏం చేయాలి? నీ ఎందుకు చేయాలి నీకు?
చేసావేంది?
నీకు ఏం చేయాలి నేను?
నేను చెప్పేదేను ఏంది సీరియస్ ఏంది?
ఏ చెప్పు. ఏంది సీరియస్ కాదు ఏందిరా? ఏంది ఏరా పిక్చర్ ఆడుకున్నావా, చేపలు పడు అనుకున్నావా, బొమ్మలాట ఆడుకున్నావు?
చెప్పేంది?
పోరా పోలా అంబిడి కొడతా యాదవులు అంబిడి.
ఏయ్ ఏయ్ నేను చెప్పానా నీకా? నేను చెప్పింది వింటావేనవా?
ఏంది నువ్వు చెప్పేదిరా?
ఇది నీకు సంబంధించిందే.
ఏం చే నా ముందైతే తెలుసు.
నువ్వు ముందాయోడేగా, బ్రాందీ షాప్ నీకు తెలుసుగా. నేను చెప్పేదేను, మా మా ఊర్లో పాట తీసుకున్నారు మా పంచాయతీలో.
ఏంది తీసుకుంటే
పాట తీసుకుంటే సాయంత్రం మూడు రూపాయల గ్లాసులు ఉంటుంది చూసావా? వైన్ షాప్లో గ్లాసులు ముందు తాగుతావు నువ్వు. నువ్వు తాగే రూపాయి గ్లాసు కాదు, మూడు రూపాయల గ్లాసులు ఉంటాయన్నమాట. ఆ గ్లాసులు పడేస్తారు. తొమ్మిది గంటలకి ఇద్దరికి పని ఉందన్నమాట. మొత్తం కడిగేసి మళ్ళీ సేమ్ గ్లాసుల్ని ప్యాకింగ్ చేయాల.
నీ మొఖానేసి రుద్దుకోరా యాదవులు అంబిడి కొడక. నీ మొఖానేసి రుద్దుకోరా యాదవులు అంబిడి కొడక. నేను ఏమైనా గాసులు కడిగేవాళ్ళగా పడుతున్నట్రా నీకు? బ్యాందీ షాప్లో గాసులు వా వాటరు అవి అందించేవాళ్ళగా పడుతున్నట్టు నిన్న.
వాళ్ళకి తెలియదు ఈ దొంగ వ్యాపారం ఇది.
దొంగ వ్యాపారం నువ్వు చేసుకోరా, నన్ను చేయమంటావు దొంగ?
ఏయ్ తొమ్మిది గంటలకల్లా బ్రాందీ షాప్కి వెళ్తే ఆగా చెప్పేది నువ్వే, ఏరి పక్కన పెడతారన్నమాట ఇద్దరు మనుషులు.
నేనేమన్నా దొంగని అనుకున్నావా? ఏ అరబక నేను బ్యాందీ షాప్ కాడికి వచ్చేది ఏది వచ్చేది? ఏరుకుపోయి ఏరుకో నువ్వు, నువ్వు ఏరుకో అమ్ముకోరా.
నువ్వు కడిగి గ్లాసులు ప్యాకింగ్ చేయాలా?
నేను నేను కడిగేవాళ్ళగా పడ్డాంటారు నీకు? కడి గాసులు కడిగేవాళ్ళగా పడ్డాంటారు యాదవులు అంబిడి కొడక.
గ్లాసులో
గాసులు కడిగేవాళ్ళగా పడ్డాంటారు యాదవులు అంబిడి కొడక.
గ్లాసులో పోసిన ముందు ఆగుతల్లా?
తాగితే తాగితే నీకు గాసులు కడుగుతాను ఏంది?
ముందు అయినప్పుడు తెలియదు నీకు, ఆ గ్లాసులో పోయలేవేంది?
ఏ నీ ముందేమో తాగానా లేకపోతే నీ గాసులు ఏమో తాగానా?
నేను చెప్పేదేను, నేను చెప్పి ఎంత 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 ఉన్నా రోజుకి మూడు వేల రూపాయలు ఇస్తారు, నెలకెంత తొంభై వేలు వస్తాయి.
ఏంది నువ్వు చెప్పేదే పోరా. ఏంది ఏ ఏంది నా నాకు వద్దురా, అసలు రూపాయి కూడా వద్దు.
ఏయ్ అవసరమైతే అక్కడ చెప్పేది ఇగో
నేను నేను దొంగ వ్యాపారాలాగా నీకులాగా డబ్బు సంపాదించుకునే రకాన్ని కాదు నేను.
ఏ ఏంది ఏంది ఆగు ఆగు ఏంది ఇది అందరికి చెబుతావేంది?
నీకులాగా డబ్బు దొంగ వ్యాపారాలు చేసి ఏందిరా ఏం ఏంది అందరికి పోతే ఇచ్చుకోకపోతే మానుకో.
ఇది అందరికి ఇచ్చేది కాదు, అర్థమైందా? నాకు తెలుసు మా బాబాయ్ ఉన్నాడు.
ఏ ఏమన్నా పోవా పోరా గోల ఏంది నీ గోల ఒకటే గోల.
నేను చెప్పేదినా?
ఏడ గొడ్డు గొడ్డు మేపుకొని ఏమంటారు ఎట్టా ఎదవలు అంబిడి కొడక.
గోల ఏంది గోల?
నువ్వు ఎట్ట మనిషిరా నువ్వు? ఈ పొలాల మీద తిరిగి సత్తవు దేనికి రా? నీకు ఏ వ్యాపారం లేదట్రా. ఏరా ఆ ఖాతాలో డబ్బాలో ఏరుకొని సావచ్చుగా, ఆ ఖాతాలో డబ్బాలో ఏరుకొని సావచ్చుగా.
ఏయ్ ఆగు, తొంభై వేలు వస్తాయి రోజుకు, మూడు వేల రూపాయలు లెక్క వేసుకున్నా తొంభై వేల రూపాయలు వస్తాయి.
అరే ఏంటిరా యాదవుల ఎదవల అమ్మిడి కొడక ఏంటి ఎవడు కావాలి నీ మూడు వేలు? నీ మూడు వేలు ఎవడు కావాలి?
అవసరం అయితే చూడు, అక్కడ పల్లీలు అమ్ముకో. నీకు ఆ కొట్టి పిత్త నేను నీకు.
నువ్వు అమ్ముకో. ఏంది నువ్వు నువ్వు చెప్తే అమ్ముకునేది?
సాయంత్రం ఏం చేస్తావు ఇంటికాడ కూర్చొని?
ఏం చేస్తా నీకెందుకురా?
పేడ మొహం రుద్దుకుంటావా?
నువ్వేంది పేడ మొహం పేడ మొహం రుద్దుకునే అమ్మిడి కొడక పేడ మొహం
గబ్బిలి మొహోడా, పేడతో ఏం చేస్తావు నువ్వు? పద్దాలు వేసిన బర్రెలు ముడ్లు తిరగటం కాదు, పని ఇప్పించినప్పుడు చేసుకో.
నీ మొహం వేసి రుద్దుకో. ఆహా, నీ మొహం వేసి రుద్దుకోరు పేడ నుండకొస్తావో తయారవుతావో ఎదవల అమ్మిడి కొడక.
నేను నేను చెప్పేది ఏ ఏంది ఆ బ్యాందీ షాప్ ఏమనుకుంటున్నా నువ్వు?
ఏ ఏందిరా ఏందనుకున్నా? బ్యాచ్ చెప్పలేదు గింజ చెప్పలేదు పోరా.
ఒక్క రోజుకి నలభై లక్షలు టర్న్ ఓవర్ చేస్తుంది అది.
అయితే అమ్ముకో అమ్ముకోరా, నాకే సంబంధం?
అక్కడ చెప్పేది కాస్ట్లీ ముందు బాటిల్లో కొంచెం డ్రాపులు ఉంటాయి కదా, అవి మొత్తం ఓర్చుకుని దాకా తర్వాత నువ్వు అవసరమైతే
ఏ డబ్బులుంటే నేను తాగేదా? నేనేమన్నా నేనేమన్నా అడుక్కుదే కావని అనుకున్నావారా? అడుక్కుదే కావడా లేకపోతే చెప్పలు పండు అనుకున్నావురా?
పైకి రా మాకే.
ఏ అదవలాంచా కొడకలారా, ఏమో అనుకున్నారు నువ్వు?
ఏంది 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 అది కాస్ట్లీ మందు నువ్వు తాగే చీప్ మందు అనుకున్నావు ఏంది?
ఏందిరా ఏంది ఏంది నేనేం దాచా నీకెందుకురా? నిన్ను నేనేం దాచా?
ఏంది ఫారెన్ బ్రాండ్ కూడా తాగే వస్తారు ఆడికి.
ఎవరు తాచే తాగని.
మర్యాద చెప్పినప్పుడు రా, ఇది పాట పాడాం మేము, పాట పాడాము, గ్లాసులు పాట మూడు రూపాయలు గ్లాసు ఒక్కొక్కటే.
నీకే ఏందిరా నీకు మర్యాద? నీకు పాట పాడితే అమ్ముకో అమ్ముకోరా అమ్ముకో.
ఏయ్ అమ్ముకుంటారు, అమ్ముకున్న తర్వాత ఆ గ్లాసుని కడిగి మళ్ళీ లోపల బ్యా నేను పాట పాడితే నేను కడగమంట.
నువ్వు కడుక్కో నువ్వు కడుక్కోరా. మేము గాసులు కడుక్కోవాలా? కడుక్కోలేక పెద్ద సోకారు ఏంది నువ్వేమన్నా? పెద్ద ఆఫీసర్ ఏందిరా?
నువ్వు కాదు, నువ్వు బర్రెలు కడగట్లే?
కడితే బర్రెలు కడితే
గ్లాస్ బర్రెలు కడితే ఎంతసేపు పట్టిద్ది? రెండు గంటలు పట్టిద్ది. ఒక గ్లాసు కడితే ఎంత? ఒక సెకండ్ పట్టిద్ది.
ఏ ఎంగిల్ కాసు ఏ ఎంగిల్ కాసు కడిగేవాడు లాగా పట్ట ఎంగి ఎంగిల్ కాసు కడిగేవాడు ఆగపట్టండి.
ఎంగిల్ గ్లాస్ అంటే అన్నం పెట్టి రుద్దుతున్నారు దాంట్లో ఏమన్నా? మూతితో తాగ పడేస్తారుగా.
ఏ మీరు ఎంగిల్ కాసు అడిగేవాడు లాగా పట్టంటారు నీకు.
నువ్వు రోజు తాగేది ఏ గ్లాసులు?
నువ్వు కొత్త కాసులో దాచావురా.
అయ్యే అయ్యే ప్యాకింగ్ చేసినయ్యే, తాగి పడేసినయ్యే.
అయ్యే ప్యాకింగ్ చేసి నీ ముఖం తగలపడే ఎవడు నీకు చెప్పింది?
ఏ ఇది మా బిజినెస్ చదువుతున్నా, వింటావా వినవా?
ఏ ఏందిరా నీ బిజినెస్ అంతా పోరా. నీ బిజినెస్ లాక్కెళ్ళరా లాక్కెళ్ళు లాక్కెళ్ళరా లాక్కెళ్ళు లాక్కెళ్ళు.
లాక్కెళ్తా కండ పట్టుకొని మెడకేసుకొని దగ్గర రామాక.
ఎంత నానిరా నీకే సంబంధం?
అది మరి మేము అరవై వేలు తొంభై వేలు ఇప్పిస్తా నీకు రా.
నువ్వెందుకు చూపించేదిరా?
వెళ్దాం ఇక ఆగు, ఒక గంట పని చేయి.
ఏ ఏంది నీ దగ్గర నేను పని చేసేది?
ఏయ్ లైట్ ఆపుతా, లైట్ ఆపుతా వచ్చి గ్లాసులు కడుగు.
నేను ఏదో అనుకున్నాను నీకు పని. ఏ నేను కడగను, గ్లాసులు కడగనట్టు గ్లాసులు కడగమంట గ్లాసులు కడగనట్టు గ్లాసులు కడగమంట వింటారు.
నిన్నెవడు నిన్నెవడు చూ ఏయ్ ఏయ్ తగలుతుంది చదువుతున్నా, జుట్టు పీకుతా.
ఏ చేస్తుంది ఇప్పుడు కూడా చంపేస్తాను. ఏ ఏందిరా నేను గ్లాసులు కడిగేవాడు పడ్డా నీకు?
ఏంది ఏంది ఏ కన్నడతో కొడుతున్నా?
గాసులు కడిగేవాడు పడ్డాంట్రా?
ఏంది పడేసిన బీడీలు తాగే మొహం లాగా ఉంది నీది, గ్లాసులు కడుగు నువ్వా?
ఎట్టగానే వస్తున్నావు నీకు? నేనా నేనంటారా సన్నాసి మొహోడా? సన్నాసి మొహోడు నువ్వురా బీడీలు తాగేది, బీడీలు చుట్టలు తాగే రకాన్ని నువ్వు.
నీకు ఏమన్నా అవసరం? ఏయ్ మందు పిత్త నీకు ఫారిన్ బ్రాండ్ పిత్త అవసరం అయితే ఇగో రోజుకు ఫుల్ పిత్త ఫ్రీగా.
ఏ నువ్వు ఫారెన్ బ్యాండ్ వద్దే వద్దు బా, నాకు అవసరం లేదురా. నీ పుల్లు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు.
ఏ ఏంది నాకు అవసరం పనులు కావాలయ్యా, నువ్వు బాగా పని చేస్తావంట, నువ్వు బాగా పని చేస్తావన్నా.
నీ పనులు ఎవరి చేత చేయించుకో. ఏ ఎవరి చేత చేయించుకో నేను చేసి.
బర్రెల కాడ నుంచి అసలు నువ్వు బర్రెలు దూరపడే బయటికి.
ఏయ్ బరి బరి కొట్టు కడకాలద్దంట నీకు కదా చెప్తున్నా.
ఏంది ఆగు ఆగు, నువ్వు బర్రెగొడ్లు కాదు, బర్రెగొడ్లు మొత్తం అమ్మేస్తే ఏదో పనికి వెళ్తాను ఖచ్చితంగా వెళ్తా.
బరి కొట్టు కడకాల బాగా బాగా బరి కొట్టు కడకరా బాగా. అమ్ము అమ్ము అమ్మురా అమ్ము.
ఏంది లేచిన కానీ బర్రెగొడ్లు ఏంది? సాయంత్రం ఏం చేస్తావు? బర్రెగొడ్లు ఉంటాయి సాయంత్రం కట్టేస్తావుగా దోమతరలు, దోమతరలు కట్టేసినా ఏం చేస్తా?
ఏ నా ఇష్టం రా. నీ దగ్గర నీ దగ్గర నీ దగ్గర రావాలని ఏందిరా? ఏం చేస్తావా?
ఏం చేస్తా? పంపలు అమ్ముడు తిరుగుతావా?
ఏం చేస్తానా? నీ కొంపలంపటి తిరిగేది లేకపోతే నీ ఇంపుడు.
మరి ఏం పని చెప్పు నీకు?
ఏ నీ ఇల్లు అవుతుంది నీ కొంపలంపటి నేను తిరిగానంట. ఏరా కొడతారు సిగ్గులేదు సార్. ఎలా ఎలా
ఏయ్ ఏయ్ పై పైకి వచ్చావా నాలుగు కట్ చేస్తా.
ఏం కట్టేస్తా ఏం కట్టేస్తా ఏం కట్టేస్తా ఏం కట్టేస్తారా? ఏ
ఎట్టా ఇస్తారు చెబుతా? ముందు తాగేవాడు నువ్వు, చీప్ ముందు తాగేవాడు కాస్ట్లీ ముందు ఇస్తానని చెబితే నీకేం రోగం? మాయ రోగమా?
నాకు కావాలని చెప్పానా?
మాయ రోగం వచ్చింది నీకేమన్నా?
ఏ నాకు కావాలని చెప్పానా? నీ నీకు నీ క్యాష్లీ ముందు నాకు కావాలని చెప్పానా?
నీ నీకు ఎంత మందు కావాలి చెప్పు.
నాకు అవసరం లేదు.
నువ్వైతే గ్లాసులు కడగాలి చెప్పు.
ఏ నాకు అవసరం లేదు, నేను తాగను.
ఏయ్, గ్లాసులు కడిగే బిజినెస్ నువ్వు చేయాల్సింది ఖచ్చితంగా.
ఏ నువ్వు ఆ మందు పోసేది చంపేటట్టున్నావు నన్ను. పోరా యాదవ.
ఏంది ఏంది చెప్తా?
ఏయ్ ద ఏ ఏందిరా ఏంది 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 ఏ ఏ పోరా యాదవ.
ఏంది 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 మాట తీస్తా మాట్లాడేమంట? ఏయ్ ఏయ్ మాట్లాడుతుంది ఏడకపోతున్నా?
ఎవరు నువ్వు? నీకెందుకురా, నీకెందుకు ఆడకెళ్తే నీకే నువ్వు నువ్వు ఎట్లుండవు నువ్వు ఎట్లుండవు మరమరాలు అమ్మే ఉండవు ఉండవు యాదవులు అమ్మే నువ్వు బాగానే ఉండవు.
రోడ్డు మీద తారు పోసేవాడా? లంగా నారాజులా ఉన్నావు నువ్వు.
మరమరాలు ముద్దలు అమ్ముకునేవాళ్ళు లాగా ఉండవురా, ముద్దలు ముద్దలు తిరిగేవాళ్ళు లాగా ఉండవు యాదవులు అని చెప్పడుకున్నారా.
సరే నేను అమ్ముతా, నేను అమ్ముతా, నువ్వు వస్తావా?
నీ అప్పుడా నీ అప్పుడైతే చంపుతాను కదరా, నీ అప్పుడైతే చంపుతావురా.
నే ఏంది నీకు అరవై వేల రూపాయలు తొంభై వేల రూపాయలు ఎవరిస్తాడు?
మాకు అవసరం లేదురా.
ఏ వస్తా. సరే నువ్వు సరే నీ బర్రె
నీకే చేస్తుంది. ఏ బరికాడికి ఆడికి బరికాడికి ఆడక బరికాడికి ఆడక
ఏంది మరి నువ్వు ఏడకి వెళ్తున్నా? నువ్వు ఏడకి వెళ్తున్నా?
నా గోటి కాడికి వెళ్తున్నా. ఎక్కడికి బరికాడికి వస్తున్నా?
మా తోడు బా. ఈ దెబ్బ ఎవడు మేపనా నిన్ను?
ఎవడు నీదా? నీదా నీ బాబు కూడదా?
నీదే నీదే నీదా?
నీదా నీ బాబు కూడదా? ఏ నీ తాత కూడదా?
ఏయ్ బా మరి బై బా.
ఏ నీదా నీ తాత కూడదా? లేకపోతే నీ ముత్తాద్దా?
ఏంది దెబ్బ పంచాయతీ వాళ్ళు?
ఎవరు ఎలా పంచాయతీ వాళ్ళు ఎడికి చేతులు పోరా.
ఆగు ఆగు, దెబ్బ పంచాయతీ వాళ్ళు చెప్పానా?
ఏ నీకే చేస్తున్నా పో మర్యాదగా. ఏ బరి బరి ఏ బరి కొడుకు కాడికి రావద్దు పో.
నీకు మరీ చదువుతున్నా. సాయంత్రం ఆరు గంటలకు రాపోయావు అనుకో. ఏయ్ సాయంత్రం ఆరు గంటలకు వస్తావు రావా?
ఏంది రాకపోతే ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తావు నువ్వు?
ఏయ్
ఏం చేస్తావు? ఏం చేస్తావు రాకపోతే ఏం చేస్తావురా? రే ఏం చేస్తావు?
ఏయ్ ఏ జంకు పిల్లలు అమ్మేవాడా?
తోట తెస్తావు వేలా. ఏయ్ నీకేం చేస్తుంది?
ఏంది ఏం కోపం తెప్పిస్తున్నా?
ఏందిరా ఏందిరా ఏంది ఏం చెప్పు ఏంది?
ఏం కోపం తెప్పిస్తున్నా? బీపీ తెప్పించావనుకో చెవుల్లోంచి రక్తం వచ్చి చెబుతున్నా.
ఏ పోరా. ఏందిరా చెవులో నుంచి రక్తం వచ్చాకరా?
కొడితే
కొట్ట కొట్ట చెవులో నుంచి రక్తం వచ్చాకరా?
కొడితే
కొట్ట కొట్ట రక్తం వచ్చింది చెవులో నుంచి నీ కొట్టు.
ఏయ్ ఏయ్ వస్తావు రావా?
ఏయ్ రాను రాను.
రాకుండా సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏ వెళ్తా ఏం చేస్తా ఏం చేస్తా?
బరువు రోడ్డు మీద పడేసి క్రెయిన్తో తొక్కిస్తా మొత్తాన్ని.
బరికొట్టు కేంతో తొక్కిస్తా. తొక్కి తొక్కిరా తొక్కిరా.
సరే నువ్వు వెళ్ళు, సరే సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు, సరే నువ్వు వెళ్ళు చెబుతా.
రా రా నువ్వు రా బరికొట్టు కొడుకురా రా రా.
ఏయ్ అవి తగిలినాయి అనుకో చెబుతున్నా, మర్యాద చెప్పినప్పుడు ఈయన వచ్చి డబ్బులు వస్తాయి, సాయంత్రం అడ్వాన్స్ ఇస్తా. చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో. ఏంది ఏంది కోపం తెప్పి కోపం తెప్పిస్తున్నావు ఏంది?
ఏంది నువ్వు చేస్తే నేనే ఏంది నువ్వు చేస్తే నేనే ఏందిరా? ఏ నువ్వు చేస్తే నేనే ఏందిరా? కోపం చేస్తే ఎవరిని కొడతా? నన్ను కొడతావా? కొట్టురా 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 చూద్దాం. ఎవరు యాదవులు మీరు పోరా నువ్వు.
తొండలు కాల్చి తినేవాడా? ఏయ్ బల్లులు అమ్ముకునేవాడా?
ఏయ్ ఉడతలు పట్టానా ఇలా పోరా.
ఏంది
నా దగ్గర తాళ్ళంబడి తిరిగి ఉడతలు పట్టేవాడు ఉడతలు.
ఇప్పుడు నీకేంది డబ్బులు ఇప్పిస్తానంటే?
నాకు వద్దానా నాకు వద్దానా?
కాదు ఏది పడేసిన బీడీలు తాగుతా ఉంటావు ఎత్తుకెళ్ళి, కాస్ట్లీ సిగరెట్లు పడేస్తారు అక్కడ.
ఏ నువ్వు చూసావా నువ్వు చూసావా నువ్వు చూసావా?
చదువుతున్నారు ఊరు నీ గురించి.
ఎవరు నీ చెప్పింది? ఎవరు ఏదో లంచా కొడుకురా?
ఏ
ఏ ఎవరు నీ చెప్పింది? యాదవ లంచా కొడుకు.
వెళ్దాంపా సార్, ఊర్లోకి వెళ్దాంపా, ఊర్లోకి వెళ్దాంపా, మా పంచాయతీలోకి వెళ్దాంపా.
ఏ ఊర్లోకి రావాలి? ఏ ఊర్లోకి రావాలిరా? ఏ నువ్వు బా నువ్వు బారా వెళ్ళు. నన్ను రమ్మంటావురా?
నువ్వు రా, వెళ్దాం రా, నిరూపిస్తారా?
నేను రాను రాను పో. ఏ బా ఏ నేను రాను.
ఏం అనవసరం, నేను పాట పాడా, నీతో పాటు ఒక మనిషి వస్తున్నాడు, అర్థమైందా?
ఎవడు వచ్చినా నేను రాను రాను కడగరు.
ఇగో గ్లాసులు ఊరికి అట్ట పోసి అట్ట పడేయడమే.
నేను రాను. నీ నీ ఎంగిలి కాసులు కడిగేవాడు కాకపోతా నీకు ఎంగిలి కాసులు కొత్త అయితే నువ్వు వేరుకోరు, నువ్వు వేరుకో, ఇంట్లో పెట్టుకో ఇంట్లో పెట్టుకోరా.
సరే ఎంగిల్ చేయరులే, ఏం కొత్త అయ్యి పడేసిన కొత్తయే. ఏయ్ ఏంది మాటలు ఎక్కువ బాగామనుకో.
ఏం చేస్తావా ఏం చేస్తావా ఏం చేస్తావు? కొడతా. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావురా? కొడతా. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావురా? నీకేం చేస్తున్నావు కొడతా.
ఈసారి చెయ్యి చెయ్యి.
ఏం చేస్తావు?
ఇగో చెయ్యేసావా మొత్తం తోలుతో కొరికి పడేస్తా.
ఏయ్ కొరుకో కొరుకురా కొరుకో కొరుకో కొరుకురా కొరుకో రాదంటే నీకే చెప్పు.
ఏంది డబ్బులు వస్తాయి. ఇగో ఓ సంవత్సరం పాటు చేస్తే ఆగు, చెప్ప మా చెబుతాగు.
నా డబ్బులు వద్దేమో బారా అసలు. ఏయ్ ఏంద్రా ఏంది నువ్వు చెప్పేది?
నువ్వు సంవత్సరం పని చేస్తే అవసరమైతే నువ్వు బర్రు కూడా గొడుగేసుకున్న మనిషి కూడా తెచ్చుకుంటావు నువ్వు వెళ్ళి.
నాకు అవసరం లేదు నీ డబ్బు. అసలు దొంగ డబ్బు వద్దనే వద్దు, దొంగ డబ్బు వద్దు, రే నాకు వద్దు.
ఏయ్ ఏంది ఇది ఎవరు చెప్పండి, ఎందుకంటే నీకే చెబుతున్నావు, అర్థమైంది?
ఏంది నీకే చేస్తుంది? నేను రాను, నేను గాసులు పెడతాను రాను, బ్యాండ్ షాప్లోకి రాను, నేను ఏడకు రాను.
ఏ బొగ్గుమా కూడా చీకట్లో నువ్వు కనపడవు, నీకు చెబుతున్నా ఆ మాట.
ఏ నువ్వు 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 కనపడతావేమో వెళ్ళి చూసుకో, చీకట్లో కనపడింది ఏందిరా?
ఏంది నువ్వు ఎట్టున్నా చూసుకో ఒకసారి.
నేను ఎట్టుంటావురా నీకెందుకురా?
నిన్నైతే వాడు కనిపెట్టడు.
అరే నీ నీకెందుకురా? అరే పందికొక్కులు పట్టేవాడు, రేత్రి పందికొక్కులు పట్టేవాడు ఉన్నట్టున్నారు నువ్వు. ఏడో ఏదోలు అమ్మిడి కొడక.
ఇగో ఇగో
రే నీకే చేస్తున్నా రావద్దంటే ఏందిరా? ఏందిరా నీకే చేస్తున్నా? ఏందిరా ఎగతాలా చేతురా లేదా సెకండ్గా ఉందా?
నేను నీ మాట ఇచ్చి వస్తాను చెప్పి మా బాబాయ్ అని చెప్పాను.
ఏ నేను రాను.
ఒక మనిషి ఉన్నాడు మా బాబాయ్ సి సిన్సియర్ పని చేస్తాడని చెప్పా.
ఎవడికి మాట ఇచ్చా? ఏంటికి ఇచ్చా? ఏ ఎవడికి ఇచ్చా?
బ్యాంక్ షాప్ అంటే ఏందనుకున్నా నమ్మకం చేయాలి పని.
నేను రాను రాను రాను.
ఏయ్ ఇగో నువ్వు నువ్వు పని బాగా చేస్తే నచ్చితే ఆగా చల్దే రోజుకు రెండు ఫుల్ గ్లాసులు ఇప్పిస్తా నేను.
ఏ ఏందిరా? ఏ నేను రాను చేయను. ఏ చేయను చేయను చేయను. ఏదో అమ్మిడి కొడుకు ఎవరు రాను రాను తాగను తాగను.
ముందావా ముందా ముందా ముందావా రోజు ఎడ తాగుతున్నా?
నీ సొమ్మే నాతరా, నీ సొమ్మే నాతరా, నీ సొమ్మే నాతరా.
సరే వద్దు పని చేసి తాగు.
నీ పని చేసుకుని నీ దగ్గర పని చేసుకుని తాగమంటావు చంపుతానుకా? చస్తాగడరా బ్యాందీలో ముందు ముందు చంపుతావురా ఏదో అమ్మిడి కొడుకు.
ఏ ఏంది మాటలు ఎక్కువ రానిస్తున్నా?
ఏంద్రా? ఏ ఏంద్రా ఏంది ఏంది చెప్పు.
ఏ మాటలు ఎక్కువ రానిస్తున్నా?
మాటలకు రాక ఏమొస్తా ఏమొస్తారా?
నేను పాట పాడని చెప్పాగా, నువ్వు పని చేస్తావు చేయవా లేదా బరిగొడ్లు మొత్తం దెబ్బ తీసేయి తోలుతా పది నిమిషాలు టైం అవుతుంది నీకు.
ఏ ఏంద్ర నువ్వు పాడింది పాట? ఎవడు నేను చేయను చేయను. తోలు తోలురా బరి కొట్టు తోలు తోలు చూద్దాం తోలురా.
ఒక్కో దాన్ని ముడ్డుకు బాంబు వేసి చూడు, ఇప్పుడు బాంబులు తీసుకొచ్చి చేస్తా.
ఏం చేస్తావు? ఏయ్ ఏయ్ తోలు. ఏయ్ ఏయ్ ఏరా ఏయ్ ఏయ్
అది తగిలింది చెబుతా, తగలని. ఏయ్ ఏ కుంటికాలు మా కూడా ఈ దెబ్బలు తాగుతున్నాయి చెబుతున్నా.
ఏయ్ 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 ఏయ్
బరిగొడ్లు దొరికితే కానీ
ఏయ్
ఆ బరిగొడ్డు.
ఏయ్
ఏయ్ ఏయ్
ఏయ్
ఇప్పుడు రా బరిగొడ్డు దొరికి వెళ్తారా ఏంది?
ఏయ్ ఏయ్ ఏంద్రా బరి కొడుకు దిగురా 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 మరి దిగు దిగు బరి కొడుకాను ఏనా
ఏయ్ అవి తగలుతాయి చెబుతున్నా. ఏంది నేను దిగను, బరిగొడ్డు దోలుబా, బరిగొడ్డు దోలుకి వెళ్తా.
దిగురానా దిగు బరి కొడు దిగు బరి కొడుకు నిసిరా రా బయటికి రా బయటికి
ఏయ్ ఏంది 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 నువ్వు మర్యాద వస్తావా రావా?
బయటికి దిగు దిగు.
వస్తావా రావా? ఏయ్
ఏయ్ ఏయ్ దిగు దిగు బరి కొడుకు దిగు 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 ఏయ్ దిగు బరి కొడుకాడు బరి కొడుకాడు రావద్దు నేను చెప్తున్నా.
ఏయ్ ఏంది ఆగు. ఏయ్ కుంటికాలు మొహం కూడా ఆగు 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 నువ్వు.
ఏయ్ రాను బయట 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 బా ఏయ్ బయట బా బయట బా.
ఏయ్ ఆగు వదులు వద్దు వెళ్తాగు. ఏయ్ ఏయ్ ఆగు వదులు ఆగు నువ్వు. సరే సాయంత్రం నీ వ్యవహారం తీరుతాగు, సాయంత్రం నీ వ్యవహారం తీరుతాగు.
ఏం చేస్తా ఏం చేస్తారు? ఏయ్ ఏం చేస్తారు? ఏయ్.
ఆగు అయిపోయి ఆగు కుంటికాలు మొహం.